భారత యుద్ధం అయిన తర్వాత పాండవులు తప్ప కౌరవులందరూ వీరమరణం పొంది స్వర్గానికి చేరుకున్నారు. స్వర్గంలో స్వర్గసుఖాలు అనుభవిస్తున్నారు. కర్ణుడు కూడా వారితో పాటు స్వర్గవాసి అయ్యాడు. కానీ మిక్కిలి ఆకలితో బాధపడుతూ ఉండేవాడు. ఒకరోజు వ్యాసుడిని కలిసి తన బాధ చెప్పుకున్నాడు. వ్యాసుడు దివ్యదృష్టితో చూసి, కర్ణ, నీవు భూలోకంలో అన్ని దానాలు చేసి దానకర్ణుడు అనిపించుకున్నావు. కానీ నీవు అన్నదానం ఏనాడూ చేయలేదు. అందుచేతనే నీవు స్వర్గంలో ఉన్న ఆకలి బాధ నిన్ను దహిస్తుంది. శ్రీకృష్ణుడు సంధి రాయబారానికి వచ్చినప్పుడు విదురుని ఇంట భోజనం చేశాడు. నీకు గుర్తు ఉండే ఉంటుంది. అదే సమయంలో ఆకలితో ఉన్న పేదవాడు ఒకడు నిన్ను ఆకలి తీర్చమని అడిగాడు. నీవు అతనికి భోజనం పెట్టలేదు. కానీ భోజనాలు పెడుతున్న విదురుని ఇంటిని నీ చూపుడు వేలితో చూపించావు. అందుచేతే నీ చూపుడు వేలికి అన్నదాన ఫలితం దక్కింది. కనుక ఇప్పుడు నీవు నీ చూపుడు వేలిని ఒకసారి నోటిలో పెట్టుకో, నీ ఆకలి బాధ తీరుతుంది అంటూ వ్యాస భగవానుడు చెప్పాడు. కర్ణుడు తన చూపుడు వేలిని నోటిలో పెట్టుకుని బయటకు తీయగానే అతని ఆకలి బాధ తీరింది.